హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు ఈ వీడియోలో వార్త ఏమంటే ఆరు గ్యారెంటీలకు సంబంధించి వార్త. ఈ సంవత్సరంలో ఆరు గ్యారెంటీలకు కొత్త దరఖాస్తులు, మరి స్కీమ్లు అన్నింటికి కూడా ఆన్లైన్లోనే అప్లికేషన్లు, ఇక పేపర్ దరఖాస్తులు బంద్ అని ప్రధాన పత్రిక వెలుగులో వచ్చిందనమాట. ఉపయోగపడే సమాచారం అయితే ఉంది, పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మరి లైక్ షేర్ చేయండి, హైప్ అని ఉంటుంది, హైప్ ఇవ్వండి. మన ఛానల్లో రాజకీయాలపైన వార్తలు, విశ్లేషణ, అట్లనే సంక్షేమ పథకాలకు సంబంధించి ఉన్నది ఉన్నట్టుగా ప్రభుత్వం నుంచి వచ్చే అఫీషియల్ అప్డేట్స్ మాత్రమే చెప్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వార్తలాగైతే వెళ్దాం, పూర్తిగా చూడండి. మరి స్కీమ్లు అన్నింటికి ఆన్లైన్ అప్లికేషన్లు, పేపర్ దరఖాస్తులు బంద్ అని సూత్రప్రాయంగా నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం అర్హులు అందరూ అప్లై చేసుకునేలా అన్ని శాఖల్లో స్మార్ట్ సిస్టమ్, ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులు అప్లికేషన్ స్టేజ్లోనే ఏరివేసేలా ఏఐ టెక్నాలజీ, అన్నింటికీ ఆధార్ నంబర్, రేషన్ తప్పనిసరి. కొత్త ఏడాదిలో ఆరు గ్యారెంటీలు కొత్త దరఖాస్తులు, అందుకు తగ్గ అందుకు తగ్గట్టుగా వచ్చే బడ్జెట్లో నిధులు పెంపు. మరి అర్థమవుతుంది కదా మనకి. ఆల్రెడీ మనం ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు నుంచి లేనట్టే. మళ్ళీ కొత్తగా ఇప్పుడు నుంచి స్కీమ్లు అమలు చేసేటప్పుడు మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, అట్లనే పెన్షన్లు పెంపు, పెన్షన్ కొత్త పెన్షన్లకు సంబంధించి, అట్లనే మిగతా స్కీమ్లకి ఇప్పటి నుంచి ఆన్లైన్లో మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకోవాలన్నట్టు మీ సేవల చుట్టూ అయితే మళ్ళీ లైన్ కట్టాల్సిందే. మరి వార్త అయితే పూర్తిగా చూద్దాం. రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలు ఇక డిజిటలైజ్ కానున్నది. దశాబ్ద దశాబ్దాలుగా కొనసాగుతున్న పేపర్ దరఖాస్తులకు ప్రభుత్వం స్వస్తి పలకనున్నది. లబ్ధిదారులు లబ్ధిదారుల చేతిలో కాగితాలు పట్టుకొని కార్యాలయాల చుట్టూ తిరిగే అవస్థలు లేకుండా పారదర్శకమైన ఆన్లైన్లో ఆన్లైన్ విధానాన్ని తీసుకో తీసుకురావాలని సూత్రప్రాయంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇకపై ఏ చిన్న స్కీమ్ అయినా పేపర్ దరఖాస్తులు తీసుకోవద్దని, అన్నింటికి డిజిటలైజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మరి బాగానే ఉంది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. ముందుగా రేషన్ కార్డులు ఏరేయాలి మెయిన్ దీనికి నా అభిప్రాయం. దీనిపైన ఇంకో వార్త చేద్దాం. అయితే ఈ సరికొత్త వ్యవస్థ ద్వారా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా లబ్ధిదారులకే నేరుగా స్కీమ్స్ అందేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తున్నది. దీంతో పరిపాలన జవాబుదారీతనం పెరుగుతుందని సర్కార్ భావి అనుకుంటున్నది. అదే సమయంలో ఇటీవల కొందరు ప్రభుత్వ ఉద్యోగులు సైతం పథకాలలో లబ్ధి పొందుతున్నట్లు గుర్తించింది. ఈ క్రమంలో అనర్హుల దరఖాస్తు సమయంలో అడ్డుకోవడంతో పాటు అర్హులను మాత్రమే లబ్ధిదారుల జాబితాలో కొనసాగించేలా ఈ విధానం కొత్త విధానం ఉండబోతున్నది. ఈ ఏడాదిలోనే ఈ ప్రక్రియ మొదలు పెట్టాలని ఆరు గ్యారంటీలలో భాగంగా ఇప్పటికే అమలవుతున్న స్కీమ్స్కు మార్చి నుండి ఈ విధానం కొత్త అప్లికేషన్ తీసుకునేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. అదే మార్చి నుంచి మళ్ళీ స్కీమ్లు అమలు చేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ మనం ఆన్లైన్ ఆన్లైన్లో అంటే మీ సేవల చుట్టూ లైన్ కట్టాల్సిందే. మరి పక్కా వివరాలతో ప్రభుత్వంలో అన్ని కీలక శాఖల్లో స్మార్ట్ గవర్నెన్స్ అమలు చేయడమే లక్ష్యంగా IT IT విభాగం ప్రత్యేక సాఫ్ట్వేర్ను సిద్ధం చేయించాలని ప్లాన్ చేసింది. పౌర సరఫరాలు, రెవెన్యూ, వ్యవసాయ సంక్షేమ సంక్షేమ శాఖతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల నుంచి అమలు చేస్తున్న స్కీమ్ల దరఖాస్తు ప్రక్రియ సరళ సరళతరం చేయనున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ సొంతంగా ఎక్కడి నుంచైనా మీ సేవా కేంద్రాల ద్వారా లేదా మొబైల్ యాప్ల ద్వారా అప్లై చేసుకునేలా వెసులుబాటు కల్పిస్తారు. కేవలం దరఖాస్తు చేయడమే కాకుండా తన అప్లికేషన్ ఏ దశలో ఉందో ట్రాక్ చే చేసుకునే సదుపాయం కూడా అందుబాటులోకి తే తేనున్నారు.
మరి దీనివల్ల దరఖాస్తులు దరఖాస్తుల తిరస్కరణ గల కారణాలు సైతం పారదర్శకంగా తెలుసుకునే వీలుంటుందని సర్కారు భావిస్తున్నది. అప్లికేషన్తో అప్లికేషన్లో ఆధార్ నెంబర్, రేషన్ కార్డులు తప్పనిసరిగా చేస్తూ ప్రభుత్వం కఠిన ని కఠిన నిబంధనలు అమలు చేయనున్నది. వాటితో పా వాటితో పాటు వివరాలను అప్డేట్ చేస్తారు. అనర్హుల చేతిలోకి నిధులు వెళ్లకుండా ఉండా ఉండాలంటే డేటా బేస్ పక్కాగా ఉండాలని అధికారులు నిర్ నిర్ధారించారు. ఆధార్ అనుసంధానమైన ద్వారా డూప్లికేట్ దరఖాస్తులను ఏరివేస్తే కేవలం నిజమైన పేదలకు మాత్రమే ప్రయోజనం చేకూరేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని కుటుంబం కుటుంబ యూనిట్ను గుర్తి గుర్తి గుర్తిస్తారు. అయితే ఎవరికైనా తప్ ఎవరికైనా ఎప్పుడు సమాచారం ఇస్తే సిస్టమ్ ఆటోమేటిక్గా దాన్ని గుర్తించి రిజెక్షన్ లిస్ట్లోకి పంపేలా ఏఐ సాంకేతికతను ఉపయోగిస్తున్న ఉపయోగిస్తున్నారు. ఏఐ టెక్నాలజీ వాడుతున్నారు అన్నట్టు. దీంతో ప్రభుత్వం ఉద్యోగులు ఇతర అనర్హులు అప్లికేషన్ స్టేజ్లోనే ఆగిపోతారు. ఈ ప్రక్రియ వల్ల ప్రభుత్వం ఖజానాపై పడే భారం తగ్గి నిధులు సద్వినియోగం అవుతాయని అందరూ అంచనా వేస్తున్నారు. ఇది అర్థమవుతుంది కదా మనకి. ఇప్పటి నుంచి ఆన్లైన్లో సిస్టమ్ల ద్వారా అనర్హులను గుర్తిస్తారనమాట. ఏఐ టెక్నాలజీ ఉపయోగిస్తారట. అనర్హులను గుర్తించి మన ప్రభుత్వ ఉద్యోగులకు అనర్హులకు ఎక్కువ మనకు ఆస్తిపాస్తులు అందరికీ ఉన్నవారు పథకాలను అయితే ఏరివేసేలా మరి ఆన్లైన్లో దరఖాస్తులు పెట్టుకుంటే అవన్నీ ఏరివేసి ప్రభుత్వం పైన భారం తగ్గించుకోవాలని ఈ సిస్టమ్ తీసుకొస్తారంట. అట్లనే మనం అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు మనకు ఆన్లైన్లోనే మన ఫోన్లోనే మనకు తెలిసిపోతుంది మనకు అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉంది, మనకు రిజెక్ట్ అవుతుందా, సక్సెస్ మనకి ముందుకెళ్తుందా వెనక్కి వస్తుందా, మనకు రిజెక్ట్ అయితే ఏ కారణాల వల్ల రిజెక్ట్ అవుతుందా, అన్ని కారణాలు కూడా మనకి ఎంబడే మన ఫోన్లోనే మనం ఆన్లైన్లో చూసుకోవచ్చు అని ఈ సిస్టమ్ అయితే తీసుకొస్తారు. ఇది మార్చి నుంచి మరి కొత్త పథకాలు మార్చి నుంచే అమలు చేస్తారు. ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ అన్ని రెండో విడత ఉన్నాయి కదా, పెన్షన్లు పెంపు కానీ ఇవన్నీ కూడా స్కీమ్లు అన్నీ కూడా మార్చి నుంచి నెక్స్ట్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఈ ఆన్లైన్లోనే కొత్తగా దరఖాస్తులు అయితే ప్రారంభిస్తున్నట్టు వార్త అయితే వచ్చింది. మరి కొంతవరకు మంచిదే. మరి నిజంగా కరెక్ట్ పని చేస్తే అందరు రేషన్ కార్డు ముందుగా రేషన్ కార్డులు ఏరివేస్తే, అక్రమ రేషన్ కార్డులు ఏరివేస్తే ఇవన్నీ కూడా చాలా వరకు అక్రమ పెన్షన్లు, అక్రమ ఇందిరమ్మ ఇల్లు, అనర్హతలను ఏరివేయచ్చు. ఇదైతే వార్త. ఇలాంటి అప్డేట్స్ మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ చేస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ లైక్ షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ హైప్ కంపల్సరీ ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.